Hi friends, welcome back to SumaHomemaker. నేను మీ సుమా శ్రీధర్. ఈరోజు వీడియో కొంచెం స్పెషల్ అండి. స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? మా చిన్న పాప బర్త్డేకి నేను స్వయంగా చేసిన చాక్లెట్ క్రీమ్ కేక్ చాలా బాగుంది కదండి చూడటానికే. టేస్ట్ అయితే ఇంకా సూపర్గా ఉంది. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా ఇంట్లోనే చేసి పెడుతూ ఉంటే మనం చేసుకునే బర్త్డే పార్టీ అయినా ఏ సెలబ్రేషన్ అయినా ఇంకొంచెం బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎటువంటి ప్రిజర్వేటివ్స్, ఫుడ్ కలర్స్ వాడకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఓవెన్ లేకుండా, బీటర్ కూడా యూజ్ చేయకుండా సింపుల్గా ఇలా చాక్లెట్ క్రీమ్ కేక్ను తయారు చేశాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. Late చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన చపాతీ ప్యాన్ని కానీ దోశ ప్యాన్ కానీ పెట్టుకోవాలండి. నేను ఇక్కడ చపాతీ ప్యాన్ని పెట్టి 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కుక్కర్ గిన్నెని తీసుకొని దానికి కింద పార్ట్లో ఆయిల్ అప్లై చేసుకొని బటర్ పేపర్ని కూడా వేసుకొని బటర్ పేపర్ పైన కూడా ఆయిల్ని అప్లై చేసుకొని కుక్కర్ గిన్నెకి సైడ్స్ పార్ట్లో కూడా ఆయిల్ని అయితే బాగా అప్లై చేసుకోవాలి. అప్పుడే కేక్ మనకి పర్ఫెక్ట్గా డిమౌల్ అవుతుందండి. ఇలా సైడ్స్ పార్ట్ కూడా ఆయిల్ అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక జల్లెడను కూడా ఉంచి ఇప్పుడు ఇందులోకి 1 కప్పు ప్లస్ 1/4 కప్పు మైదా పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. 1 కప్పు 1/4 కప్పు మైదా పిండి, అలానే 1/4 కప్పు కోకో పౌడర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఎక్కువ చాక్లెట్ ఫ్లేవర్ లేకుండా లైట్ ఫ్లేవర్గా చేస్తున్నాను. మీకు ఎక్కువ ఫ్లేవర్ కావాలంటే హాఫ్ కప్పు కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలానే 1 table spoon baking powder, half table spoon baking soda వేసుకొని మొత్తాన్ని జల్లించుకోవాలి. కేక్ చేయటానికి జల్లించుకోవటం కంపల్సరీ అండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఒక స్పాచులా తీసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. అలానే మీరు కావాలి అనుకుంటే ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెట్ ఇంగ్రీడియంట్స్ కోసము మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి 1/3 కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ని అయితే యూజ్ చేస్తున్నాను. అలానే 1/3 కప్పు షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ వద్దు అనుకుంటే షుగర్ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చండి. 1/3 కప్పు షుగర్ నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది 1 కప్ అండి. 1/3 కప్ షుగర్ని యాడ్ చేసుకొని 4 ఎగ్స్ని ఇలాగా వేసుకోవాలి. మీరు ఎగ్స్ వద్దు అనుకుంటే ఎగ్స్ ప్లేస్లో 1 కప్పు కర్డ్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ జార్కి మూత పెట్టి మెత్తగా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మనకి క్రీమీ టెక్చర్లోకి రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్న మైదా పిండి, కోకో పౌడర్ ఉంది కదండి, ఆ మిక్సింగ్ బౌల్లోకి ఇలా మిక్సీ పట్టి తీసుకున్న క్రీమ్ని మొత్తాన్ని వేసుకొని విస్కర్ని తీసుకొని సర్కిల్గా ఒకే డైరెక్షన్లో మనం ఈ బ్యాటర్ని కలుపుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా సర్కిల్గా బాగా కలుపుకుంటూ ఉంటే మొత్తం కలిసిపోతుంది. మీరు స్పాచులాతో అయినా కలిపేసుకోవచ్చు. ఒకే డైరెక్షన్లో సర్కిల్గా కలుపుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుంటే ఇలా క్రీమీ లాగా వస్తుంది. ఇలా కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కాచి చల్లార్చుకున్న పాలని యాడ్ చేసుకోవాలండి. పాలు అనేవి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. మనం ఇక్కడ వాడే ఏ ఇంగ్రీడియంట్స్ అయినా సరే రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. ఇప్పుడు కేక్ బ్యాటర్ అయితే ఈ విధంగా రెడీ అయిపోవాలి. స్టార్టింగ్లో మనం కుక్కర్ గిన్నెకి ఆయిల్ అప్లై చేసుకుని బటర్ పేపర్ వేసుకొని పెట్టుకున్నాం కదండి. అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని మొత్తాన్ని వేసుకొని టూత్ పిక్తో ఒకసారి మొత్తాన్ని కలిపేసుకొని ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకోవటం వల్ల ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు కుక్కర్ గిన్నెకి మూత ఉంటుంది కదండి, మూతను తీసుకొని రబ్బర్ని అలానే ఉంచి విజిల్ని తీసేసుకొని కుక్కర్ గిన్నెకి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టార్టింగ్లో స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్రీ హీట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నెను కూడా దానిపైనే ఉంచి విజిల్ ఉంచకూడదు, రబ్బర్ అయితే ఉంచాలి. స్టవ్ని సిమ్లో పెట్టి 55 మినిట్స్ బేక్ చేసుకోవాలి. 55 మినిట్స్ కంపల్సరీ బేక్ చేసుకుంటేనే లోపల ఎటువంటి పచ్చితనం లేకుండా కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. నేను 2-3 సార్లు బేక్ అయిందో లేదో చూశానండి, అందుకే హోల్స్ పడున్నాయి. ఇప్పుడు మనం ఒక చాకు కానీ టూత్ పిక్ కానీ తీసుకొని ఇలా గుచ్చి చూస్తే ఇలా చాకుకి రెండు వైపులా అంటుకోకుండా వస్తే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా నైఫ్తో ఎడ్జెస్ని ఈ విధంగా చేసుకొని కేక్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాతే డిమోల్డ్ చేసుకోవాలండి. ముందే చేసేస్తే కేక్ విరిగిపోతుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత నేను ఈ విధంగా డిమోల్డ్ చేసుకున్నానండి. చూడండి, కుక్కర్ కంటుకోకుండా ఎంత పర్ఫెక్ట్గా ఫ్లఫీగా వచ్చిందో, చాలా సూపర్గా వచ్చిందండి. నేను ఊహించిన దానికంటే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా స్పంజీగా ఫ్లఫీగా ఉందండి ఈ స్పాంజీ చాక్లెట్ కేక్. ఇలా అయితే నాకు కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఎక్కువగా పైన కూడా పొంగకుండా మాడిపోకుండా పర్ఫెక్ట్గా చాలా స్పంజీగా అయితే వచ్చిందండి. మీరు కూడా ఇదే కొలతలతో ఒకసారి ట్రై చేసి కుక్కర్లోనే ట్రై చేయండి. చాలా సింపుల్గా పిల్లలకి కేక్ చేయొచ్చు. ఇప్పుడు వెనుకున్న బటర్ పేపర్ని తీసేసుకొని కేక్ని అయితే ఇప్పుడు మనం పేస్ట్రీ కేక్ చేసుకుందామండి. క్రీమ్ అయితే అప్లై చేసుకుందాం. చూడండి చాలా సాఫ్ట్గా ఉంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి ఈ కేక్ని చూసి.
ఇప్పుడు ఈ చాక్లెట్ క్రీమ్ కోసము నేను ఇక్కడ విప్డ్ క్రీమ్ తీసుకున్నానండి. ఇది మనకి ఏ బిగ్ బాస్కెట్లో అయినా అవైలబుల్గా ఉంటుంది. 100 గ్రామ్స్ విప్డ్ క్రీమ్ తీసుకోవాలి. విప్డ్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి, తొందరగా 5 మినిట్స్లోనే మనకి క్రీమీ లాగా తయారవ్వాలంటే ఒక 5 మినిట్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే పర్ఫెక్ట్ క్రీమీ టెక్చర్లోకి అయితే వస్తుంది. నేను ఇక్కడ తీసుకున్న 100 గ్రామ్స్ విప్డ్ క్రీము నాకు 3/4 కప్ వచ్చిందండి. 3/4 విప్డ్ క్రీమ్కి హాఫ్ కప్పు బాగా చిల్డ్గా ఉన్న, బాగా కూల్గా ఉన్న కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా పాలని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ విస్కర్తో బాగా కలుపుకుంటూ ఉంటే దగ్గరగా క్రీమీ లాగా వచ్చేస్తుందండి. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీస్తూ విప్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకుంటూ ఉంటే మనకి క్రీమీ టెక్చర్లోకి మంచి పీక్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇలా బాగా బీట్ చేసుకుంటే చూడండి ఎంత బాగా క్రీమ్ రెడీ అయిపోయిందో. ఈ క్రీమ్ని 10 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే ఇలా మనం రివర్స్ చేసినా కానీ కింద పడనంత పర్ఫెక్ట్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. నేను ఈ చాక్లెట్ విప్డ్ క్రీమ్ని బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేశానండి. 135 రూపీసే పడింది. ఇప్పుడు ఈ కేక్ బేస్ పైన షుగర్ సిరప్ని అప్లై చేసుకోవటం కోసము ఒక బౌల్లోకి 3 టేబుల్ స్పూన్ల షుగర్ని వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని షుగర్ సిరప్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బేక్ చేసుకున్న స్పాంజ్ కేక్ ఉంది కదండి, చాక్లెట్ కేక్, దాన్ని కేక్ తయారు చేసే బేస్ మీద పెట్టుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. మనం దారంతో కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మీ దగ్గర మంచి నైఫ్ ఉందంటే నైఫ్తో కట్ చేసుకున్నా బాగానే వస్తుందండి. పైన లేయర్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా చాక్తో ఘాటు పెట్టుకొని మళ్ళీ థ్రెడ్ని తీసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా థ్రెడ్ని ఇలా అప్లై చేసుకుంటూ ఒక చేతితోనే లాగాలండి, రెండు వైపులా లాగకూడదు. ఒక చేతితో లాగితే కేక్ అనేది పర్ఫెక్ట్గా కట్ అయిపోతుంది. చూసారా, పర్ఫెక్ట్గా ఈక్వల్గా కట్ అయిపోయింది కదా. లోపల కూడా పచ్చితనం ఎక్కడా లేకుండా స్పాంజీ లాగా ఉంది కదా. ఇప్పుడు ఇదే కేక్ బేస్ పైన కొంచెం చాక్లెట్ క్రీమ్ని అప్లై చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కేక్ని అయితే పెట్టుకోవాలండి. కేక్ బేస్ని నేను కింద పార్ట్ని కిందకే పెట్టేస్తున్నాను. ఈ విధంగా పెట్టుకొని షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలి బాగా. ఇలా షుగర్ సిరప్ని అప్లై చేసుకుంటే కేక్ తినేటప్పుడు మంచి టేస్టీగా ఉంటుందండి. కూలీగా, షుగరీగా, టేస్టీగా ఉంటుంది. మళ్ళీ దీనిపైన ఈ చాక్లెట్ క్రీమ్ని మొత్తాన్ని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అప్లై చేసుకోవాలి. నాకైతే క్రీమ్ అంతగా ఎక్కువ ఇష్టం లేదని కొంచెం క్రీమ్ అయితే అప్లై చేస్తున్నానండి. మీరు క్రీమ్ ఎక్కువగా తినాలి అనుకుంటే క్రీమ్ ఎక్కువగా వేసుకోండి. నేను లైట్ క్రీమ్తో తయారు చేస్తున్నాను. అలాగనే కోకో పౌడర్ కూడా నేను ఇక్కడ లైట్గా తీసుకున్నానండి. ఈ పైన లేయర్ని కూడా ఉంచి పైన కూడా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా క్రీమును మొత్తాన్ని అప్లై చేసుకోవాలి. సైడ్స్ పార్ట్లో, పైన పార్ట్లో ఉన్న క్రీమును మొత్తాన్ని బాగా అప్లై చేసుకొని మనకు బేకింగ్ కావాల్సిన ఐటమ్స్తో నేను ఇక్కడ చూపిస్తున్న నైఫ్తో నీట్గా పైన బేస్ని కోట్ చేసుకోవాలి. అలాగనే ఎడ్జెస్ని కూడా నీట్గా కోట్ చేసుకుంటే మనకి చాక్లెట్ క్రీమ్ కేక్ రెడీ అయిపోతుంది. ఈ కేక్ బేస్ పైన ఉన్న చుట్టూ ఉన్న క్రీమ్ని మొత్తాన్ని టిష్యూ పేపర్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. పైన కూడా నీట్గా ఇలా మనకి బేకింగ్ ఐటమ్స్ తీసుకున్నప్పుడే కొన్ని థింగ్స్ ఇస్తారండి. ఆ థింగ్స్తో నీట్గా ఎడ్జెస్ని, పైన టాప్ని క్లియర్ చేసుకోవాలి. చూసారా, టిష్యూతో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే వచ్చేసింది. ఫైనల్గా చాక్లెట్ క్రీమ్ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత పైన అయితే డెకరేషన్ చేస్తున్నాను. మరీ ప్లెయిన్గా ఉంటే పిల్లలు అంత నచ్చరని ఇలా జెమ్స్తో డెకరేషన్ చేశానండి. ఎలా అనిపించింది నా ఐడియా? నా ఐడియా కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలా జెమ్స్తో పైన పార్ట్లో, మళ్ళీ కింద సైడ్ని కూడా ఇలా డెకరేషన్ చేశానండి. మళ్ళీ నా దగ్గర ఒక చిన్న టెడ్డీ బేరు, ఒక ఫ్లవర్ ఉంటే పైన కూడా ఇలా డెకరేట్ చేశాను. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, చాలా యాక్టివ్గా ఉండి చాలా బాగుంది అని అంటారండి. నాకు పిల్లలకి ఇలా చేసి పెట్టడం అంటే చాలా ఇష్టం అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe.